ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మొండి బకాయిలు వసూలు అవ్వట్లేదు అని ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. కొంతమంది విషయంలో స్వయంకృత అపరాధం అంటారు. ఇళ్లల్లో వాళ్ళు ఇవ్వద్దు ఇవ్వద్దు వద్దు అన్నా సరే కొంతమంది అవతల వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే ఇచ్చేస్తుంటారు. మనం అనవసరంగా ఇబ్బందులు పడతాము వద్దు అని ఊరడిస్తూనే ఉంటారు. అయినా సరే ఆ టైం అప్పుడు మరి ఆ శని భగవాన్ నెత్తి మీద ఉండి ఇప్పిస్తాడు. ఆ ఇప్పించిన తర్వాత మరి అవతల అంతసేపు చాలా చాలా బాగున్న వ్యక్తి తీసుకున్న వ్యక్తి ఆ తీసుకున్న దగ్గర నుంచి ఎడమొహం పెడమొహంగా ఉంటారు. కొంతమంది ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు, అడిగినప్పుడు ఇస్తాంలే ఉన్నప్పుడు ఇస్తాంలే అంటారట. వాస్తవంగా నాకు అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాళ్ళు చాలామంది తెలియజేశారు. ఆ విధంగా చాలా బాధ అనిపిస్తుంది. ఉన్నప్పుడు ఇస్తాను అంటే అది కరెక్ట్ ఆన్సర్ కాదు. సరే, ఏది ఏమైనా మరి అలాంటి మొండి బాకీలు వసూలు అవ్వాలంటే మరి చిన్న చిన్న పరిహారాలు ఎన్నో మరి తెలియజేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈ కామదహనం రోజున తప్పనిసరిగా చేయాల్సింది, ఎక్కడైనా ఒక దానిమ్మ చెట్టు అనేటువంటిది ఉండి ఉంటే ఒక చిన్న కొమ్మ విరుచుకొని రండి. చిన్న కొమ్మ, ఆ కొమ్మ పైన ఎవరైతే మీకు బకాయి పడ్డారో, అంటే మీరు డబ్బు ఇచ్చి వాడు తిరిగి ఇవ్వకుండా బాధ పెడుతున్నారో ఆ వ్యక్తి పేరు రాయండి. ఆ వ్యక్తి పేరు రాసి ఆ దానిమ్మ కొమ్మని కామదహనం రోజున అందులో వేసేసేయండి. కామదహనం రోజున అందులో ఆ కొమ్మని వేసేయండి. దీనివల్ల ఏంటయ్యా అనంటే అంత కాకపోయినా కొంతన్నా సరే వసూలు అవుతుంది అని మన పెద్దవాళ్ళు తెలియచేసేవాళ్ళు. దీనితో పాటుగా ఆకర్షణ శిల అని చెప్పేసి ఎక్కువగా నేను తెలియచేస్తుంటాను. ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు ఈ ఆకర్షణ శిల అన్న వస్తువుని దగ్గర ఉంచుకుంటమ్మా పని అవుతుంది అని చెప్పేసి ఆ ఆకర్షణ శిల అన్న వస్తువుని కూడా తీసుకొని చక్కగా దగ్గర ఉంచుకొని మీరు ఎవరైతే మీకు బాకీ పడ్డారో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడగండి. అంతకాదు కొంతన్నా సరే ఇస్తాడు తప్పకుండా. అలాగే శ్రీచక్రం అన్న దైవిక వస్తువు ఎప్పుడు తెలియచేస్తుంటుంది. దానికి ఏమీ మళ్ళీ స్పెషల్గా పూజాది కార్యక్రమాలు అవసరం లేదు. జస్ట్ అది కలెక్ట్ చేసుకొని మీరు ఆఫీస్కి వచ్చి తీసుకుని వెళ్ళండి నాన్న. అది ఒక కోరిక మనసులో అనుకొని బీరువా లాకరులో పెట్టమని చెప్తాను. సరే, నాకు రావాల్సినటువంటి బాకీలు వసూలు అవ్వాలి అని చెప్పి అనుకొని మీరు పెట్టండి. తప్పకుండా అంతకాదు కొంత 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 అయినా సరే మీకు వసూలు అవుతూ ఉంటాయి. డెఫినెట్గా వసూలు అవుతాయి నాన్న. అలాగే ఈ నెలలోనే పదహారవ తారీఖున ఆదివారం రోజు వైజాగ్లో అందుబాటులో ఉంటాను. పదిహేడవ తారీఖు సోమవారము రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున విజయవాడలో అందుబాటులో ఉంటాను నాన్న. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెలలో నేను పదమూడవ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారంగా సంప్రదించవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా అవసరం అనుకున్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.